వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి బాలానందిని వ్యాఖ్య 28వ భాగం 7/11/25. బాలకాండలో అష్టాదశ సర్గ 18 అన్నమాట. యజ్ఞమైపోయింది. వాళ్ళందరికీ దక్షిణాలు ఇవ్వడం, గౌరవంగా పంపించటం జరుగుతోంది. ఆ తర్వాత ఏం జరిగిందో, పాయసం ఇవ్వటం భార్యకి అది జరిగింది. నిర్వృత్తౌతు క్రతౌ తస్మిన్ హయమేధే మహాత్మనః ప్రతిగృహ్య సురాభాగాన్ ప్రతిజగ్ము యథాగతం. ఆ మహాత్మనః మహాత్ముడైన దశరథుడి తస్మిన్ ఆ హయమేధే అశ్వమేధమని క్రతౌ యాగం నిర్వృత్తే సతి పూర్తి కాగా సురాహ దేవతలు భాగాన్ భాగాలను ప్రతిగృహ్య తీసుకొని యథాగతం వాళ్ళు వచ్చినట్లుగానే ప్రతి జగ్ము తిరిగి వెళ్ళిపోయి మహాత్ముడైన దశరథుడు ప్రారంభించిన అశ్వమేధ పుత్ర కామేష్టులు పూర్తయిపోయాయి. దేవతలు హవిర్భాగాలు తీసుకొని తమ తమ స్థానాలకు వెళ్ళిపోయాయి. సమాప్త దీక్షా నియమ పత్నీగణ సమన్విత ప్రవివేశ పురీం రాజ సభృత్య బలవాహన. పత్నీగణ సమన్విత భార్యల సముదాయంతో కూడిన రాజా రాజు దశరథుడు సమాప్త దీక్షానియ సమాప్తమై దీక్ష కలిగిన వాడై సభృత్య బలవాహన భృత్యులతో సేవకులతో వాహనాలతో సకల సంపత్తులతో కూడిన వాడై పురిన్ పట్టణాన్ని అయోధ్య ఎక్కడ ఎంత సరయూ నది ఒడ్డున పెట్టాడు ఈ ఇదంతా. అక్కడి నుంచి పట్టణాన్ని ప్రవేశ. పత్నీ సమాహితుడైన దశరథుడు యాగదీక్షా నియమాలను పూర్తి చేసి భృత్య బలవాహనాలతో అయోధ్య నగరం ప్రవేశ. యదార్హం పూజితాస్తేన రాజ్ఞా వై పృథివీశ్వర ముదిత ప్రళయుద్దేశాన్ ప్రణమ్య ముని పుంగవం. పృథివీశ్వరా రాజు తేన రాజ్ఞ ఆ రాజు చేత్ యథార్హం తగిన విధంగా పూజితాః పూజింపబడిన వాళ్ళై ముదితాః సంతోషంతో ముని పొంగవ ముని శ్రేష్ఠుని ప్రణమ్య నమస్కరించి దేశాన్ తమ దేశాన్ని గురించి ప్రళయ ప్రమయు వెళ్ళిపోయారు. యాగానికి ఆహూతులై వచ్చిన రాజులు తగు విధంగా దశరథుడి చేత పూజింపబడిన వాళ్ళై వశిష్ఠుడికి నమస్కారం చేసి సంతోషంతో స్వదేశాలకు వెళ్ళారు. శ్రీమతాం గచ్చతాం తేషాం స్వపురాణి పురాత్తతః బలాని రాజ్ఞాం శుభ్రాణి ప్రహుష్టాని చకాసిరే. తతః పురాత్ ఆ పట్టణం నుండి స్వపురాణి తమ పురాలకు గచ్చతాం వెళుతున్న శ్రీమతాం శ్రీమంతులై తేషాం ఆరాజ్ఞ రాజుల యొక్క శుభ్రాణి శుభ్రంగా ఉన్న ప్రహుష్టాని సంతసించిన బలాని సైన్యాలు చకాసిరే ప్రకాశించి అయోధ్యా నగరం నుండి తమ పురాలకు బయలుదేరిన ఆ రాజ సైన్యాలు శుభ్రాలై ఆనందాలు కలవై శుభ్రాణి అనే దాని దశరథుడికిచ్చిన వస్త్రాదుల చేత తెల్లగా ఉన్నాయని కొందరి వ్యాఖ్య. అంతకంటే సైనికులు అందరూ ఒక నియమితమైన వేషాన్ని యూనిఫామ్ ధరిస్తారు కనుక ప్రయాణం చేసి పోయేటప్పుడు చాలా ఆనందంగా కనపడ్డారని అదే శుభ్రత్వమని చెప్పటం యుక్తమంటున్నారు పుల్లెలవారు. గతేషు పృథివీశేషు రాజా దశరథస్తదా ప్రవివేశ పురీం శ్రీమాన్ పురస్కృత్య ద్విజోత్తమాన్. రాజా పృథివీశేషు రాజులు గతేషు సత్తు తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళైతే తదా అప్పుడు శ్రీమాన్ శోభాయుక్తుడైన రాజా దశరథ మహారాజ్ ద్విజోత్తమాన్ బ్రాహ్మణ శ్రేష్ఠులు ముందు పెట్టుకొని నగరం ప్రవేశించి శాంతయా ప్రయయౌ సార్ధం ఋష్యశృంగ సుపూజిత అన్వీయమాను రాజ్ఞాత సానుయాత్రేణ ధీమత. అథ ఆ తర్వాత ఋష్యశృంగ ఋష్యశృంగుడు సుపూజిత చక్కగా పూజింపబడి పాదయాత్రేణ సామయాత్రేణ అనుచరులతో కూడిన ధీమత ధీమంతుడై రాజ్ఞారోమపాదుడి చేత ఆన్వీయమాన అనుసరింపబడిన బడి మామగారు కూడా వచ్చాడు. శాంతయా సార్థం శాంతతో కూడా భార్యతో ప్రయయో వెళ్ళాడు.
దశరథ నుండి బాగా పూజలు పొంది ఋష్యశృంగుడు కూడా పరివార సమేతుడైన రోమపాదుడు అనుసరించగా తిరిగి తన స్వస్థానానికి అంగరాజ రాజ్యానికి వెళ్ళాడు. ఏవం విసృజ్య తాన్ సర్వా రాజా సంపూర్ణమానస ఉవాస ముక్సుఖితత్ర పుత్రోత్పత్తిం విచింతయన్. తథా రాజా దశరథుడు ఏవం ఈ విధంగా తాన్ సర్వాన్ వాళ్ళందరినీ విసృజ్య పంపేసి సంపూర్ణ మానస నిండిన మనస్సు, సంతృప్తి నిండిన మనసు కలవాడే పుత్రోత్పత్తి పుత్రుల యొక్క రాకను గురించి, అంటే పిల్లలు ఎప్పుడు పుడతారు, విచింతయన్ ఆలోచిస్తూ తత్ర అక్కడ సుఖిత సుఖవంతుడై ఉవాస ఉన్నాడు, నివసించాడు. దశరథుడు ఈ విధంగా వాళ్ళందరినీ పంపేసి ఆనందంతో నిండిన మనస్సు కలవాడి కుమారుల ఉత్పత్తి కోసం ఎదురు చూస్తూ సుఖంగా. తతో యజ్ఞే సమాప్తేతు ఋతూనాం షట్సమత్యయ తతత్స ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథేవ్ నక్షత్రే అదితిర్దైవత్యే స్వోచ్చ సంస్థేషు పంచ గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతావిందునా సహ ప్రోజ్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం కౌసల్యాజనయద్రామం సర్వలక్షణ సంయుతం విష్ణోరర్ధం మహాభాగం పుత్రం ఐక్ష్వాకువర్ధనం. తతః ఆ తర్వాత యజ్ఞే యజ్ఞం సమాప్తే సమాప్తమైన తర్వాత ఋతూనాం ఋతువు యొక్క షట్ ఆరు సమత్యయు గడిచాయి. ఆరు ఋతువులు గడిచాయి అంటే సంవత్సరమై. తద పిమ్మట ద్వాదశే మాసే 12వ నెలలో చైత్రే చైత్రంలో నావమికే తిథౌ నవమి తిథిలో అదితి దైవచ్చే అదితి దేవతగా గల నక్షత్రే నక్షత్రంలో పంచమ ఐదు గ్రహేషు గ్రహాలు స్వ ఉచ్చ సంస్థేషు తమ తమ ఉచ్చస్థితులలో ఉండగా కర్కటే లగ్నే కర్కాటక లగ్నంలో నాకు హక్కుపతం బృహస్పతి ఇందున అంటే గురుడు, ఇందున సహా చంద్రుడితో కూడా ప్రోజ్యమానే ఉదయిస్తుండగా అంటే చంద్రుడు బృహస్పతి కలిసి ఉండగా కౌసల్య కౌసల్య జగన్నాథం సమస్త జగత్తుల ప్రభువైన వాడు సర్వలోక నమస్కృతం సర్వలోకాల చేత నమస్కరింపబడినవాడు సర్వలక్షణ సంయుతం సకల లక్షణాలతో కూడినవాడు విష్ణోహ విష్ణువు యొక్క అర్ధం అంశ అయినవాడు మహాభాగం గొప్ప భాగ్యం కలవాడు ఐక్ష్వాకవర్ధనం ఇక్ష్వాకు వంశీయులను వృద్ధి పొందించేవాడు అయన్ రామం రాముణ్ పుత్రం పుత్రుడిగా అజనయత్ కన్నది. యజ్ఞం పూర్తయిన తర్వాత 6 ఋతువులు గడిచాయి. ఋతువుకి 2 నెలలు, 6 నెలలు 12 అంటే సంవత్సరం దాదాపు అయిపోయి తర్వాత వచ్చిన 12వ మాసమైన చైత్ర మాసంలో పునర్వసు నక్షత్రం నవమి తిథిలో 5 గ్రహాలు తమ తమ ఉచ్చస్థానాల్లో ఉండగా సూర్య కుజ గురు శుక్ర శనుడు తమ ఉచ్చస్థానాలైన మేష మకర కర్కట మీన తులారాశులలో ఉండగా గురుడు చంద్రుడితో కలిసి ఉన్న కర్కట లగ్నంలో కౌసల్య జగన్నాథుడు సర్వలోక నమస్కృతుడు సర్వలక్షణ సంపన్నుడు విష్ణువు యొక్క అంశయైనవాడు మహాభాగ్యవంతుడు ఇక్ష్వాకు వంశనుడు వర్ధనుడు అయిన రాముణ్ణి పుత్రుడిగా కన్నది. విష్ణువుకు అంశకల్పన వ్యావహారిక విష్ణుర్ధాంశభూతుడకు సకల జగన్నాథుడు కాజాలు. సకల జగన్నాథుడైతే అర్ధాంశత్వం అయుక్త. శ్రీరాముడు మహావిష్ణువు యొక్క అంశావతారం కాదు, పూర్ణావతారం అని మన పుల్లెల వారు చెప్తున్నారు. కౌసల్యా సుశుభేతేన పుత్రేణాం అమిత తేజసా యథావరేణ దేవానాం అదితిర్వజ్రపాణి.
కౌసల్య కౌసల్ అమిత తేజస అమితమైన తేజస్సు గల తేన పుత్రేణ ఆ పుత్రుడి చేత దేవానాం దేవతలలో వరేణ శ్రేష్ఠుడై వజ్రపాణిన దేవేంద్రుడి యత్ అదితి యథా అదితిలా శుశుభే ప్రసవించింది ప్రకాశించి. అమితమైన తేజస్సు గల ఆ కుమారుడితో కౌసల్య దేవతలలో శ్రేష్ఠుడైన దేవేంద్రుడైన అతని తల్లి అయిన అదితిలాగా ప్రకాశ. భరతో నామ కైకేయ్యాం జజ్ఞే సత్యపరాక్రమ సాక్షాద్ విష్ణోశ్చతుర్భాగః సర్వైః సముదితో గుణైః. సత్యపరాక్రమ సత్యమైన పరాక్రమం కలవాడు సాక్షాత్ విష్ణువు యొక్క చతుర్భాగ నాల్గవ భాగమైనవాడు సర్వై సమస్తమైన గుణాలతో సముదిత కూడినవాడు అయిన భరతో నామ భరతుడనే పుత్రుడు కైకాయాం కైకయన్ జజ్ఞే పుట్ట. సత్యపరాక్రముడు సాక్షాత్తు విష్ణువు యొక్క నాల్గవ భాగమైనవాడు సమస్త సద్గుణ సంపన్నుడు అయిన భరతుడు పుత్రుడు భరతుడనే పుత్రుడు కైకేయికి జన్మించి. అధ లక్ష్మణ శత్రుఘ్నౌ సుమిత్రా జనయుత్సదౌ వీరౌ సర్వాస్త్రకుశలౌ విష్ణోః అర్ధ సమన్వితౌ. తర్వాత అధ తర్వాత సుమిత్ర సుమిత్ర వీరౌ వీరులు సర్వాస్త్ర కుశలు సకల అస్త్రాలలో కుశలౌ నేర్పు కలవాడు విష్ణువు యొక్క అర్ధ సమన్విత అంశాలతో కూడినవాడు అయిన లక్ష్మణ శత్రుఘ్నౌ లక్ష్మణ శత్రుఘ్నులని సుతౌ కుమారుల ఆనజయత్ అంటే కన్నది. తర్వాత సుమిత్ర సకల శాస్త్రాలలో నేర్పు కలవాడు విష్ణువు యొక్క అంశతో ఉన్నవాడు అయిన లక్ష్మణ శత్రుఘ్నులు అనే కుమారులను కల. పుష్యే జాతస్యు భరతో మీనలగ్నే ప్రసన్నధి స్ఫాటే జాతౌ తు సౌమిత్రి కుళీరే అభ్యుదుదే రవౌ. ప్రసన్నధి ప్రసన్నమైన బుద్ధి కల భరత భరతుడు పుష్యే పుష్యమీ నక్షత్రంలో మీనే లగ్నే మీనలగ్నే మీనలగ్నలు జాత పుట్టి సౌమిత్రి సుమిత్రా కుమార్ సార్పే ఆశ్లేష నక్షత్రంలో సర్ప నక్షత్రం అది. కుళీరే కర్కట లగ్నంలో రవౌ సూర్యుడు అభ్యుదితే ఉదయించిన వాడవుతుండగా, అంటే మర్నాడు అనర్థం. కొందరు వ్రాసినట్టు మధ్యాహ్నం కాదు, జాతౌ పుట్ట. నిర్మలమైన బుద్ధిగల భరతు పుష్యమీ నక్షత్రంలో మీన లగ్నంలో పుట్టారు. మర్నాడు లక్ష్మణ శత్రుఘ్నుడు ఆశ్లేష నక్షత్రంలో కర్కటక లగ్నంలో మధ్యాహ్న కాలంలో పుట్టి. రాజ్ఞ పుత్ర మహాత్మాన చత్వారో జజ్ఞిరే పృథక్ గుణవంతో అనురూపాశ్చ వృక్ష ప్రోష్టవదోపమాః. గుణవంతః గుణం కలవాడు, అనురూప తగినవాడు, హృద్యా శాంతి చేత ప్రోష్టవదోప పూర్వభాద్ర ఉత్తరభద్ర నక్షత్రాలతో సమానులు మహాత్మాన గొప్ప బుద్ధి కలవాడు అయిన రాజ్ఞ రాజు యొక్క చత్వారః నలుగురు పుత్రాహ పుత్రుడు పృథక్ వేరు వేరుగా జజ్ఞిరే పుట్టారు. ఆ విధంగా దశరథుడు గుణవంతుడు అనురూపులు పూర్వ భాద్ర ఉత్తర భాద్ర అనే నాలుగు నక్షత్రాల వంటి కాంతి కలవాడు బుద్ధిమంతుడు అయినటువంటి నలుగురు పుత్రులు కలిగారు. జగుహు కలంచ గంధర్వ ననృతుశ్చాప్సరోగణ దేవదుందుభయో నేదు పుష్పవృష్టిశ్చ సా కాచ్యుతా ఉత్సవచ్చ మహానాపి మహానా నాసీత్ అయోధ్యాయాం జనాకుల. గంధర్వ గంధర్వులు కలం మధురంగా జగుహు గానం చేసి అప్సరోగణ అప్సర స్త్రీ సమూహాలు ననృతు నాట్యం చేసి దేవదుందుభయ దేవతలు దుందుభులు నేదు మోగై. ఖాత్ అంటే ఆకాశంలో, ఖా అంటే ఆకాశం, ఆకాశము పుష్పవృష్టిశ్చ పుష్పవర్షం కూడా శుతా పడి అయోధ్యాయాం అయోధ్యలో జనాకుల జనుల చేత వ్యాకులమై మహాన్ గొప్ప ఉత్సవశ్చ ఉత్సవం కూడా ఆసీత్ అయ్యింది. ఆ సమయంలో గంధర్వులు మధురంగా గానం చేశారు, అప్సరసలు నాట్యమాడారు, దేవదుందుబులు మోగాయి.
ఆకాశం నుండి పుష్ప వర్షమే కురిసింది. అయోధ్యలో ఎందరో జనులు పాల్గొన్న గొప్ప ఉత్సవం జరిపారు. రథ్యాశ్చ జనసంబాధ నటనర్తన సంకులా గాయనైశ్చ విరావిన్యో నాద నైశ్చ తథాపరే. రథ్యాహ రధికులు జనసంబాధ జనుల చేత ఇరుకైనవి కాక నటనర్తక సంకుల నటులతో నర్తకులతో కూడిన గాయనైశ్చ గానం చేసేవాళ్ళు వాదనై వాద్యాలు మోగించేవాళ్ళు తథా అంతేగా అపరై ఇతరాలై వంది మాగధులతో విరావిన్య బాగా ధ్వని చేస్తున్నవాడు అయ్యారు. జనాలు కిక్కిరిసి ఉన్న వీధులన్నీ నట నర్తనాదులతో నిండిపోయాయి. గాయకుల ధ్వనులు, వాద్యధ్వనులు, వంది మాగధాదులు చేసే ధ్వనులన్నీ నిన్ను ఆకాశం.